కావ్య వాళ్ళ ఇంట్లో కార్ తుడుస్తున్న కార్ డ్రైవర్ అయితే కార్లో బొకే ఉండడం చూసి అది వాడిపోయిందని చెప్పేసి దాంట్లో నుంచి బొకే తీసి కింద పడవేస్తాడు. అది అలా కింద పడడం చూసిన కావ్య అయితే అక్కడే ఉండి అదేంటి బొకే కింద పడి ఉంది, పడేశాడు ఏంటా అని చెప్పేసి ఎక్కడిదో అని ఆ బొకేని అలా తీసి చూస్తూ ఉండిపోతుంది కావ్య. తీసి చూడగానే దాని మీద అయితే హ్యాపీ యానివర్సరీ అని కనబడుతూ ఉంటుంది. అదేంటి ఎవరికో యానివర్సరీ గిఫ్ట్గా ఉంది అని చెప్పేసి తను సరిగ్గా చూసేసరికి my dear Kalavathi happy anniversary అని రాసి ఉంటుంది. వెంటనే ఇంకా కావ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇక నా మ్యారేజ్ డే రోజు ఇది కొన్నట్టున్నారు మా శ్రీవారు, నా మీద ప్రేమతో ఈ బొకే కొన్నారు, కానీ నాకు ఎందుకు ఇవ్వలేకపోయారు అంటే ఈ బొకే కొనడానికి బాబుని తీసుకురావడానికి మధ్యలో ఏదో జరిగింది, అందుకే ఈ బొకే నాకు ఇవ్వలేకపోయారు. అంటే ఈ మధ్యలో ఏం జరిగిందనేది నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి. నా మీద ఇంత ప్రేమ ఉన్నా కూడా ఆ బాబుని తీసుకొని రావడానికి గల కారణం ఏంటో అసలు నేను తెలుసుకొని తీరాల్సిందే అని చెప్పేసి కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా బొకేని పట్టుకొని అలా ఏం జరిగిందో ఖచ్చితంగా తెలుసుకొని తీరుతాను అని చెప్పి అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఇంకా రాజ్ బాబుని తీసుకురావడానికి ఆ బొకే కొనడానికి మధ్యలో ఏం జరిగిందనే విషయం రాజ్ చెబుతాడా, లేదంటే ఇంకా కావ్య ఆరా తీసి ఆ రోజు డేటా ప్రకారం తెలుసుకుంటుందా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.